హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఇంకా బాగున్నామండి. మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అంటే చాలా రోజులైతే అంటే ఇంచుమించు టూ మంత్స్ అయితే అవుతుందండి మేము వీడియోలు పెట్టలేక. అంటే మాకు కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉండేనండి, సెల్ ప్రాబ్లం. అంటే సెల్ హీట్ అయ్యి ఛార్జింగ్ ఎక్కకపోతుండే కొన్నిసార్లు. ఈ సమ్మర్ కదండి, అందుకోసం అయితే ఛార్జింగ్ పెట్టినప్పుడు అయితే కొద్దిగా హీట్ అవుతుండే. మళ్ళీ మేము మాట్లాడేది వీడియోలో రికార్డ్ కాకపోతుండే, స్ట్రక్ అయ్యి వస్తుండే. ఇక అందుకు కొన్ని కారణాల వలన అయితే మేము వీడియోలు అనేవి పెట్టలేదండి. ఇక ఇప్పటి నుంచి అయితే డైలీ మేము వీడియోస్ అనేవి చేయాలనుకుంటున్నామండి. డైలీ మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక నేను టూ మంత్స్ తర్వాత ఇక నేను మొదటి వీడియో చేస్తున్నాను కదండి చికెన్ తోటి. మా ఆయన అయితే స్పెషల్గా చికెన్ అయితే తెచ్చాడండి ఈరోజు. అయితే నా మొదటి వీడియో అయితే చికెన్ తోటి స్టార్ట్ చేస్తున్నానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పటి నుంచి అయితే డైలీ అనేది మేము పెడతాము అండి, వీడియోలు అనేవి పెడతాము. మాకు సపోర్ట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చికెన్ అయితే నేను ఫస్టే కడిగి ఉంచుకున్నాను. అంటే డస్ట్ పడుతుందని నేను
క్లాత్ పెట్టినా
ఇదైతే పెట్టుకున్నాను. చీకటి అయితే అయింది మా సైడ్.
అమ్ములు వచ్చింది. అమ్ములు హాయ్ చెప్పు. అమ్ములు హాయ్ చెప్పు. ఎటుపోయినావు అమ్ములు? ఆ? చెప్పు.
అమ్ములు నీకు చూపెడతారా? ఇంగో ఏమవును ఏ క్యా హై?
బొక్క అంటది.
ఖాతే తూ
తింటావా?
ఖాతే తింటావా?
తింటావా?
తి- తింటావా నువ్వు?
తింటావా?
హాయ్ సాంగ్ మా, హాయ్ సాంగ్, హాయ్ సాంగ్.
హాయ్ హాయ్ చెప్పు.
सांग मग तुला बोक्का नाही देवा मग. దిగిగా
ఆ,
ఎక్కి చూస్తావా నువ్వు?
ఇగో కుర్చీ మీద కూర్చున్నావా అమ్ములు?
ఆ? బాగుందా?
ఏముంది?
హాయ్ ఫ్రెండ్స్ మన్, హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ మొన్న హాయ్ ఫ్రెండ్, ఎలా ఉన్నారు? మళ్ళీ ఓహో రానుంది దూరం రావా ఇటు దూరం పాయదు. అత్త नाही సిజిలేం తితానా?
ఏ ఇప్పుడు తినరు.
ఏ యువరాయ్ యువరాయ్ సిజిలేం దేతా సిజదా ఇంగే సిజిలేం దేతా బా.
పచ్చి తింటావా?
तू गुड गर्ल नॉइस. जानी जानी सांग, जानी जानी सांगला देता मग जानी जानी सांग. नाही सांग तू. हा सांग. फर्स्ट बातून सांग जानी जानी म्हणा सांग.
ఏ దూరం ఉండు అమ్ములు.
ते नको जरा
ఏంటిది?
शिजल्याम देता राही ना.
మామూలుగా గుడ్డ అంటే చాలా ప్రాణం ఇక.
ओ देता राही ना, गुड्डू देता राही ना.
పచ్చిదే తింటావా అమ్ములు?
ही कुर्सी नाही दे खानो देवासानो क्या. हाँ खेलते हैं. हाँ उठ देता. ओके. మా అమ్ములకు ఎగ్ కోడిగుడ్డ అంటే చాలా ఇష్టం.
అయిందా కూర?
అయింది.
అమ్ములు అయింది కూర.
కా ఆగడు మినే అంటారే तेच नको ताऱ्यात तारा धरून का तारा
ప్లేట్ పట్టు.
चा ते नेसील चा गंज जात गंज जात नेसील चा म्हणते चा ये बस.
బాగుందా?
ఆ?
బాగుందా?
బాగుందా?
అమ్ము గేమ్. ఏ గుడ్డు.
चांदा मैं
Ya, betul. Ya, betul, Mas. Ya, betul. Lu, lu, lu.
అమ్మ తుల గుడ్డుకి
Bola tuh. Wow.
అబ్బా, బాగుంటుంది.
Teme.
ఏమమ్ములు
Ya cepat.
చెప్పుతా?
ఆమెకి ఎంతో సంతోషంగా
Ya Mana ya?
గుడ్డు చూస్తే మురిసిపోతుంది.
Ada.
ఉల్లాస తయారైనా
Hmm. Jangan ya pada mana.
Ya tule ya khala ya tule. Hmm? Ya mana?
దాదాన్ని మరి
గుడ్డు రాను గుడ్డుగే. మన గుడ్డు దే. మన గుడ్డు దే అత్త.
ఫ్యాన్ చివరి దాకా.
మన గుడ్డు కాదు.
బాగుందా? బాగుందా అమ్ములు?
బాగుంది మా.
బాగుంది.
బాగుంది.